ఈరోజు అతిపెద్ద అమావాస్య అండి, మౌని అమావాస్య, చోలంగి అమావాస్య. వంద సంవత్సరాలకు వస్తున్నటువంటి అతీత శక్తులు కలిగినటువంటి అమావాస్య. ఇదే సంవత్సరంలో మొట్టమొదటి అమావాస్య అండి ఇది మనకి ఈ సంవత్సరంలో. ఈ రోజు రాత్రి మనం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఉప్పుతో ఇలా చేయిస్తే చాలండి, కూటుకు లేని వారు కూడా కోటీశ్వరులుగా మారతారు. కొన్ని నిమిషాల్లోని దరిద్రాలు అన్నీ కూడా పోతాయి. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది, దూసుకు వస్తూ అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ విధంగా చేయటం వలన ఏంటంటే మనకున్న సకల దరిద్రాలు తొలగిపోతాయి. కొంతమంది ఎప్పుడు చూసినా బాధపడుతుంటారండి, కష్టపడిపోతూ ఉంటారు, ఏదో ఒక ఇబ్బందితో చాలా బాధపడిపోతూ ఉంటారు. తమ సమస్యలతో, అప్పుల సమస్యలతోనూ అనారోగ్య సమస్యలతోనూ బాధపడిపోతూ ఉంటారు. ఒక సమ సమస్య పోతే ఇంకొక సమస్య వస్తుంది. ఇట్లా మీరు కూడా ఎప్పుడు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడిపోతూ ఉన్నామో, సతమతమైపోతున్నామో అని చెప్పి బాధపడేటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. ఇట్లా చేయడం వలన సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పి ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. మీ సుడి తిరిగిపోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. సకల దేవతానుగ్రహం కలుగుతుంది. శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. మీ జీవితాన్ని మీరు మార్చుకోగలుగుతారు. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందామండి. అమావాస్య చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. దీనికి అతీత శక్తులు అయితే ఉంటాయి. అమావాస్య రోజు ఉప్పుతో పరిహారం ఉంటే తప్పకుండా ఫలితం వస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పుతో సముద్రం నుంచి పుడుతుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టిన ఇల్లు కాబట్టి పుట్టింటి నుంచి వచ్చేటువంటి వస్తువు ఉప్పు అంటే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఉప్పు పరిహారం చేస్తే మంచి జరుగుతుందండి, మేలు జరుగుతుంది. మీ చాలా చిన్న పరిహారం అండి ఇది, కానీ ఫలితం అనేది చాలా పెద్దగా అద్భుతంగా ఉంటుందని చెప్పవచ్చు. అద్భుతమైన ఫలితాలను కూడా ఇస్తుంది. కుదిరితే అమావాస్య రోజు ఒక కళ్ళు ఉప్పు ప్యాకెట్ తీసుకొని ఇంటికి వెళ్ళండి. ఇలా చేయటం వలన ఏంటంటే మనకి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి వస్తుంది, దరిద్రం పోతుంది. అమావాస్య రోజున ఒక్క చిన్న ఉప్పు ప్యాకెట్ అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, మంచి జరుగుతుందని చెప్పి శాస్త్రాలు చెప్పడం జరుగుతుంది. సో ఈరోజు ఒక కళ్ళు ఉప్పు ప్యాకెట్ తెచ్చుకొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న ఉప్పుతో ఇలా ఈ విధంగా ఈ పరిహారం చేయండి. లేదు మా దగ్గర ఆల్రెడీ ఉప్పు ఉంది అనుకునేటువంటి వాళ్ళు ఆ ఉప్పుతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కొత్తగా ఉప్పు కొని తెచ్చుకొని ఆ ఉప్పుతో పరిహారం చేసినా ఇంట్లో ఉన్న ఉప్పుతో పరిహారం చేసిన హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే కలుగుతుంది. చాలామంది అప్పుల బాధలతో, డబ్బు సమస్యలతో దిగులు పడుతూ ఉంటారు. ఇలా అప్పులు ఉన్నటువంటి వారికి, డబ్బు సమస్యలు ఉన్నటువంటి వారికి, ధనం చేతిలో నిలవట్లేదు అనుకునేటువంటి వారికి, వచ్చిన ధనం ఖర్చు అయిపోతుందని చెప్పి బాధపడేటువంటి వాళ్ళకి, అప్పులు తీర్చలేకపోతున్నాము, అప్పులు వాళ్ళు గొడవ చేస్తున్నారు అని చెప్పి బాధపడేటువంటి వాళ్ళు ఉప్పు పరిహారం అనేది బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుందండి. ఎందుకు అంటే ఉప్పు అప్పును తీర్చేస్తుంది, ధన సమస్యలను తీస్తుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మానవ జీవితంలో ఉన్నటువంటి నకారాత్మక శక్తుల్ని తీసేస్తుందండి, దుష్ట శక్తుల్ని తీసేస్తుంది. దుష్ట శక్తులు దరిదాపుల్లోనికి రాకుండా ఉండడానికి ఉప్పు పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే ఏడు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో చేయాలి. అప్పుడు చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అయితే వస్తుంది. అమావాస్య పవిత్రమైనటువంటిది, గొప్ప శక్తులు కలిగినటువంటి ఈరోజు ఇంటి దగ్గరికి కాకులు వస్తే వాటిని ఇంటి దగ్గర నుంచి తోలకూడదు. అలా కనుక తోలితే పెద్ద దోషం కలుగుతుంది. అమావాస్య రోజున మీరు పూజలు పరిహారాలు ఏం చెయ్యకపోయినా పర్లేదు, ఇంటి దగ్గరికి వస్తే ఏవి దొరికితే అవి వాటిని కాకులకు పెట్టండి. ఎందుకంటే ఈరోజు ఇంటి పెద్దలు పితృదేవతలు కాకుల రూపంలో ఇంటికి వస్తూ ఉంటారు. అలా వచ్చినటువంటి వారికి ఏదో ఒక ఆహారం వేస్తే వారు సంతృప్తి చెంది మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ప్రేమిస్తూ ఉంటారండి. ఇలా ఇంటికి వచ్చిన కాకులను గనక తరిమేస్తే కోపం వచ్చి శపిస్తారు. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీ ఇంటి దగ్గరికి కాకులు వస్తే వాటిని తోలకుండా వాటికి ఏదో ఒక ఆహారాన్ని పెట్టి పంపించండి. అలానే కాలికి నల్ల దారం కట్టుకోవాలి అని ఎదురు చూసేటువంటి వాళ్ళు ఏ రోజు నా కాలికి నల్ల కాలు నల్ల దారం కట్టుకుంటే ఫలితం వస్తుంది అనుకునేవారు అమావాస్య రోజున ఖచ్చితంగా ఎడమ కాలికి కట్టుకోండి. కాలికి కట్టుకున్నటువంటి నల్లదారం మార్చుకో మార్చుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఈరోజు చేసుకోవచ్చు. అంటే కాలికి నల్లదారం కట్టిన ఆరు నెలల తర్వాత కానీ ఎనర్జీ అనేది తొలగిపోతుంది, దిష్టి తొలగకుండా ఆపేసే శక్తి పోతుంది. అప్పుడు ఆ నల్లదారం తీసి ఏదైనా చెట్టు మీద పడేసి ఇంకొక నల్లదారం కట్టుకోవాలి. అయినా సరే కాలికి నల్లతాడు కట్టుకునే ముందు ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుని ఓం లం లం ఓం లం లం దిష్టి నివారణ యామి అని చెప్పి మంత్రాన్ని మూడు సార్లు పఠించి ఆ తర్వాత నల్ల దారాన్ని కాలికి కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే మీకు ఎలాంటి దిష్టి అయినా సరే తగలకుండా ఉంటుంది. ధన సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, అప్పుల సమస్యలతో ఉన్నటువంటి వాళ్ళు, ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ధనం కలిసి రావాలి అని కోరుకునేటువంటి వారు, ఇలా ఏ సమస్య ఉన్నవారైనా సరే ఉప్పుతో అమావాస్య రోజు ఒక్క పరిహారం చేస్తే లక్ష రూపాయలు కాదు కోట్లు అనేవి వస్తాయి. కోట్లు లేని వాళ్ళు కూడా కోటీశ్వరులుగా మారతారని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అంతేకాదండి, ఈ పరిహారం చేయడం వలన అంతా కలిసి వస్తుంది, దానికి లోటు అనేది ఉండదు. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఈ పరిహారం చేసుకుని మంచి ఫలితాలను పొందండి. అసలు ఏం చేయాలి అండి అంటే అమావాస్య రోజు రాత్రి ఏడు గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలో రెండు గుప్పెళ్ళ సాల్ట్ పట్టేది, స్టీలు, మట్టి, ప్లాస్టిక్ ఏదైనా పర్లా, దాంతో కుడి చేత్తో రెండు గుప్పెళ్ళ ఉప్పును పోయండి. తర్వాత ఏడు యాలకులు తీసుకోవాలి. యాలకులు ఉప్పు చాలా శక్తిని కలిగి ఉంటాయి. యాలకుల నుంచి వచ్చే వాసన పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తూ ఉంటుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది, దరిద్రాన్ని పోగొడుతూ ఉంటుంది, మన కష్టాలని పోగొడుతూ ఉంటుంది. అందుకని యాలకులను అన్ని రకాల పరిహారాల్లో యూజ్ చేస్తుంటారండి. పరిహార శాస్త్రంలో యాలకులకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. యాలకులు అంటే లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం కాబట్టి ఏడు యాలకులు తీసుకుని ఉప్పు మీద గుండ్రంగా పెట్టాలండి. ఆ తర్వాత ఏంటంటే ఇక ఒక రూపాయి బిళ్ళను తీసుకుని వీటి మధ్యలో పెట్టండి. రూపాయి బిళ్ళ అంటే ధనంతో పరిహారం కనుక చేస్తే ధనం తప్పనిసరిగా అట్రాక్ట్ అవుతుందండి. రూపాయి అని చులకనగా చూడకండి. రూపాయి రూపాయి కూడబెడితేనే కదా వేలు లక్షలు కోట్లు వస్తాయి. రూపాయి బిళ్ళ అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి మధ్యలో రూపాయి బిళ్ళను పెట్టండి. ఆ తర్వాత ఒక ఉప్పు బౌల్ని మీ చేతితో పట్టుకొని ఇల్లంతా కూడా తిప్పండి. అంటే మీ చేతులతో పట్టుకొని ఇల్లంతా కూడా తిప్పంటం తప్ప బాత్రూమ్ తప్ప అన్ని గదుల్లో తిప్పండి. ఆ బౌల్ని పూజ గదిలో దేవుడి ఫోటో ముందు పెట్టి రూపాయి రూపాయి బిళ్ళ లవంగాలు పెట్టండి. లవంగాలకు మన ధన సమస్యలను, అప్పుల బాధలను తొలగించే శక్తి ఉంటుంది కాబట్టి రెండు లవంగాలను కూడా రూపాయి రూపాయి బిళ్ళల మీద పెట్టండి. ఆ తర్వాత లవంగాల మీద కొంత కర్పూరపు పొడిని చల్లి అగ్గిపుల్లతో వెలిగించాలి. అలా లవంగాలు కాలిపోయేటువంటి సమయంలో దేవునితో మీ కోరిక చెప్పుకోండి. దేవుడా, మాకు ఈ సమస్య ఉంది, ఇప్పటి వరకు మేము ఎంతో కష్టపడుతూ వచ్చాము, మాకు కష్టాల నుంచి బయటపడాలి, అప్పుల బాధలు లేకుండా, ధన సమస్యలు లేకుండా, ఆరోగ్య సమస్యలు లేకోకుండా జీవించేలాగా చెయ్యి అని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకొని దేవునికి చెప్పుకోండి. మీ కోరికను దేవుడికి చెప్పుకున్న తర్వాత మీ మీ పనులు చేసుకోండి. ఉప్పు పరిహారం చేస్తే ఖచ్చితంగా సమస్యలు తీరిపోతాయి. ఉప్పుకు అంత శక్తి అయితే ఉంటుంది. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుందని చెప్పి మనందరికీ తెలుసు. ఉప్పుకు డబ్బుకు సంబంధం ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. సాధారణంగా అందరి ఇళ్లల్లో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు. కానీ ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉప్పుతో మనం ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని సైతం తరిమి కొట్టుకోవచ్చు. భూమండలంలో ఉండేటువంటి సము అన్నీ కూడా ఉప్పు నీటి సమూహాలే. అలా సముద్రం నుంచి వచ్చే ఉప్పును మనం రుచికి మాత్రమే యూజ్ చేస్తున్నాము. కానీ ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ చేయడము, స్థిరలక్ష్మి ఉప్పు వల్ల స్థిరలక్ష్మి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి సముద్రంతో అవినాభావ సంబంధం ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు సముద్రం నుంచి ఉద్భవించడమే దీనికి కారణం. అంతేకాదు, సముద్రంలో లభించేటువంటి అన్నింటిపైన కూడా ఆ అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఉదాహరణకు శంకుం, తాబేలు ఇవన్నీ కూడా లక్ష్మీ ప్రీతికరమైన ఉప్పు కూడా లక్ష్మీ ప్రీతిగా ఉంటుంది. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అందువలనే ఉప్పును ఎవరికీ దానం చేయకూడదని పెద్దలు చెబుతూ ఉంటారు. అదేవిధంగా సాయంత్రం వేళల్లో కూడా ఉప్పును ఇంటి నుంచి బయటకు తీసుకువెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల మనమే స్వయంగా మా లక్ష్మీదేవిని మనం బయటకు తీసుకువెళ్ళినట్లుగా అవుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఉప్పును మన ఇంట్లో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఉప్పు వేసే డబ్బాను మీ చేతులతో ఇంకొకరికైతే ఇవ్వకూడదు. ఇలా కనుక చేస్తే గొడవలు జరుగుతాయి అని చెప్పడం జరుగుతుంది పెద్దలు. ఎప్పుడైనా సరే ఇంట్లో వారికి ఉప్పు ఇచ్చేటప్పుడు ఉప్పు డబ్బా లేదా గిన్నెను ఒక కింద పెట్టి వారిని తీసుకోమని చెప్పాలి. అలానే ఉప్పును చేయి జారనివ్వకూడదు. కూరల్లో వేసే ఉప్పు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. కొంతమంది కూరల్లో ఉప్పు కారం వేస్తే స్టవ్ చుట్టూ కూడా పడతాయి. అలా వేయకూడదు. కూర గిన్నెలో చక్కగా వేయాలి. ఉప్పు వేసిన డబ్బాని పొరపాటున కాలుతో కూడా తన్నకండి. ఉప్పును తొక్కడం కూడా అశుభమే. మీరు ఇంట్లో ఉండి ఉప్పుని చాలా పవిత్రంగా భావించాలి. ఇంట్లో ఖచ్చితంగా కూడా మీరు కళ్ళు ఉప్పు ఉండేలా చూసుకోవాలండి. సాల్ట్ ఉండాలి, కళ్ళు ఉప్పు కూడా ఉండాలి. మీరు వారానికి ఒక్కసారి సాల్ట్ను ఉప్పును అంటే మీరు వంటకు ఏది యూస్ చేస్తే దాన్ని దానిలో పెట్టి ఉంచండి. అలా ఉప్పును ఎండలో పెట్టి తర్వాత వంటలో యూస్ చేస్తే వంట రుచి కూడా పెరుగుతుంది. అదేవిధంగా మీ పిల్లల జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. అందులో ఈరోజు ఈ ఉప్పు పరిహారం చేసుకోండి. ఇక దేవుని దగ్గర పెట్టినటువంటి ఉప్పు బౌలు నలభై ఎనిమిది గంటల తర్వాత తినేసి తీసేసి ఆ ఉప్పును బిళ్ళను యాలకలను ఒక కవర్లో చుట్టి ఏదైనా సరే ఒక చెట్టు మొదట్లో పడేయాలి. ఇలా ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అప్పులు తీరిపోతాయి, ధనానికి ధనం కలిసి వస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా వస్తుంది. ఆ భగవంతుని అనుగ్రహంతో అంతా మంచి జరుగుతుంది. సో అందరూ కూడా అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.